విశాఖవాసులు కొంగు బంగారంగా కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతున్న శ్రీ కనక మహాలక్ష్మి ఆలయ విశేషాలు తెలుసుకుందాం. విశాఖపట్నంలోని ఆలయాలలో ప్రముఖమైనది కనక మహాలక్ష్మి ఆలయం. విశాఖ నగరంలో బురుజుపేటలో నెలకొన్న ఈ ఆలయానికి 100 సంవత్సరాల చరిత్ర ఉంది. ప్రస్తుతం పెద్ద నగరంగా మారిన విశాఖ 100 సంవత్సరాల కిందట ఒక చిన్న ఊరే. సుమారు 150 ఏళ్ల క్రితం ఈ ప్రాంతం ఒక చిన్న గ్రామం. విశాఖరాజు బుర్జుకోట దగ్గరే ఈ అమ్మవారి విగ్రహం పూజలందుకునేది. అందుకని ఆ ప్రాంతానికి బురుజుపేట అనే ప్రసిద్ధి చెందింది. ఈ అమ్మవారు అలా ఉండగా తురుష్కులు దండయాత్ర చేసినప్పుడు వాళ్ళ ఎలవేలుపును కాపాడుకోవడం కోసం అర్చకస్వామి అమ్మవారిని బావిలో వేశారు. అదే సందర్భంలో అమ్మవారి ఎడమ చేయి విరిగింది. అలా కాలగర్భంలో ఆ బావి మూసుకుపోయిందని, తర్వాత ఈ అమ్మవారు బురుజుపేటలో ఓ పెద్దమ్మవారి కలలో అమ్మవారు కనిపించి తన విగ్రహం బావిలో నుంచి బయటకు తీయమని, నేను ఏ రకంగా ఉన్నానో అదే రకంగా నన్ను ప్రతిష్ఠించండి అని చెప్పడం వల్ల ఆమె సూర్యచంద్రులను ఆస్వాదిస్తారు. ఆమెపై వర్షం ఎండ పడుతుంది. అది అమ్మవారి కోరిక ప్రకారమే జరుగుతుంది. అందుకే ఆ అమ్మవారి గుడిపై గోపురం ఉండదు. చాలాసార్లు గవర్నమెంట్ అధికారులు ఆ అమ్మవారి గుడిపై గోపురాన్ని నిర్మించడానికి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ విఫలం అయ్యారు. కేవలం అమ్మవారి గుడిపై కొబ్బరి ఆకులతో పందిరిగా ఏర్పాటు చేశారు. అలా 1912లో బావిలో నుంచి లభించిన శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి విగ్రహాన్ని రహదారి మధ్యలో ప్రతిష్ఠించారు. కొన్ని రోజులకు రహదారిని విస్తరించడానికి విశాఖ మున్సిపల్ అధికారులు విగ్రహాన్ని తొలగించి మరో చోట ప్రతిష్ఠించారు. అది జరిగినది 1917వ సంవత్సరంలో. అలా చేసిన తర్వాత విశాఖలో ప్లేగు వ్యాధి ప్రబలం అయ్యింది. అనేక మంది చనిపోయారు. ఇది అమ్మవారి విగ్రహాన్ని తొలగించడం వల్లే జరిగిందని తలచి మళ్ళీ అమ్మవారిని యథాస్థానానికి చేర్చారు. దాంతో వ్యాధి తగ్గుముఖం పట్టడం వల్ల ప్రజలు అమ్మవారి మహిమలు కథలుగా విస్తరించడం ద్వారా ఈ ఆలయం విశేషంగా ప్రాచుర్యం పొందినది. ఇది స్వయంయుక్త క్షేత్రంగా భక్తులు వారి చేతులతోనే అమ్మవారి పాదాలను మొక్కుకుని మనస్ఫూర్తిగా అమ్మవారిని అభిషేకాలు అర్చనలు చేసుకుని నమస్కరించుకునే అమ్మవారి దివ్య అనుగ్రహం కలిగిన క్షేత్రం. మహాలక్ష్మి అమ్మవారిని మార్గశిర మాసం లక్ష్మీవారం నాడు ప్రతిష్ఠించడం వల్ల ప్రతి సంవత్సరం ఆ మాసంలో 30 రోజుల పాటు అంగరంగ వైభవంగా పూజలు, హోమాలు, వ్రతాలు జరుగుతూ ఉంటాయి. అన్ని రాష్ట్రాలు వ్యాప్తంగా విపరీతమైన భక్తజనాలతో గుడి కిటకిటలాడుతూ ఉంటుంది. భక్తులు ప్రత్యేకంగా వారి స్వహస్త్రాలతో అమ్మవారిని పంచామృత అభిషేకాలు చేస్తూ ఉంటారు. సంతానం లేని మహిళలు సంతానం కలిగించే తల్లిగా భావించి పుట్టిన బిడ్డలను అమ్మవారి గుడిలో పెట్టి పూజలు చేయడం సాంప్రదాయం. చదువు అభివృద్ధి చెందటానికి, వివాహం తొందరగా అవ్వటానికి, చాలామంది భక్తులు ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. శ్రీ కనకమహాలక్ష్మి గురువారం అంటే ప్రీతికరం. ముఖ్యంగా మార్గశిర గురువారంలో అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు పోటెత్తుతారు. మరో కథనం ప్రకారం సద్గుణ సంపన్నుడైన ఒక బ్రాహ్మణుడు కాశీకి వెళుతూ విశాఖ తీరం మీదుగా బురుజుపేటకు చేరుకుంటాడు. అమ్మవారి విగ్రహం ఉన్న బావిలో స్నానం ఆచరించి సేద తీరుతాడు. ఆ సమయంలో అమ్మవారు ప్రత్యక్షమై తాను కలియుగంలో భక్తులు కోర్కెలు తీర్చేందుకు అవతరించానని, తన విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించాలని కోరుతుంది. అయితే ఆ బ్రాహ్మణుడు తాను కాశీకి వెళ్తున్నానని మన్నించాలని ప్రాధేయపడతాడు. ఆగ్రహానికి గురి అయిన అమ్మవారు తన వామహస్తంలోని పరిక అనే ఆయుధంతో ఆ బ్రాహ్మణుణ్ణి సంహరించేందుకు సిద్ధమవుతుంది. దీంతో బ్రాహ్మణుడు శివుణ్ణి ప్రార్థిస్తాడు. శివుడు విషయాన్ని గ్రహించి అమ్మవారి వామహస్తాన్ని మోచేతిపై వరకు ఖండించి శాంతింపచేస్తాడు. మహాలక్ష్మిగా భక్తులను అనుగ్రహించాలని అమ్మవారిని ఆదేశిస్తాడు. అందుకే ఆ ఆలయంలో అమ్మవారికి వామహస్తం ఉండదు.